INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట అక్షర విద్యాసంస్థలో భాను సప్తమి సందర్భంగా విద్యాసంస్థ ప్రాంగణంలో కరస్పాండెంట్ ఆళ్ల రవికిషోర్ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతి హోమం, నవగ్రహ పూజ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్, అధ్యాపక బృందం తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని వీక్షించారు. విద్యార్థుల భవిష్యత్తు, సంస్థ అభివృద్ధిని కాంక్షిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అక్షర విద్యా సంస్థ ప్రాంగణంలో చేపట్టామని కరస్పాండెంట్ ఆళ్ల రవికిషోర్ మీడియాకు తెలిపారు.
యదం నమమ
పునర్ద్రవ్యాముపస్థీర్య ద్రవ్యాన్వరవదాయ
అభిహార్య శ్రీం హ్రీం క్లీం గ్లౌం గవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదవసేధాదరః స్వాహా.
చెప్పండి. గణపతయ యదం నమమ
పునర్ద్రవ్యాముపస్థీర్య ద్రవ్యాన్వరవదాయ
అభిహార్య శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానయ స్వాహా.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.